వేలాది మంది ఆడబిడ్డలతో ఈ సభా ప్రాంగణానికి విచ్చేసినటువంటి కవితక గారికి సాధారంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం బతుకమ్మలు ఎత్తుకొని ముందు వెళ్తున్నటువంటి మా రుద్రమ రుద్రమదేవి సమ్మక్క సారణమ్మల జాగ్రత్త ఐనమ్మల వారసులైనటువంటి జీరోదాప్త ఆడబిడ్డలకు తెలంగాణ గడ్డ మీద ఈ సంస్కృతిని వేల సంవత్సరాలుగా కాపాడుతున్నటువంటి ఆడబిడ్డలకు తెలంగాణ జాగృతి ఈ సభా ప్రాంగణంలోకి స్వాగతం పలుకుతున్నది ఇవాళ మన బతుకమ్మ పండుగన్నా మన బోనాలు పండుగన్నా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇష్టమైనటువంటి పండుగలు ఆ పండుగలు పరాయి పాలనలో ఏ రకంగా విస్మరణకు గురి కాబడ్డాయో ఏ రకంగా వెనకకు నెట్టబడ్డాయో మనందరికీ తెలుసు ఇవాళ తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలోనే బతుకమ్మను ఒక సాంస్కృతిక ఉద్యమంగా ముందుకు తీసుకొని కదిలి ఉమ్మడి రాష్ట్రం లోపలే బతుకమ్మను ఒక ఉద్యమ వినాదంగా తీసుకొని ముందుకు కదిలినటువంటి కవితక గారికి ఈ యొక్క ప్రగతి స్టేడియం సాధారణంగా స్వాగతం పలుకుతూ ఉన్నది ఉత్సాహంతో పెద్ద వర్షం మృటప్పటికి కూడా లెక్క చేయకుండా వచ్చినటువంటి మా ఆడబిడ్డలందరికీ కూడా వారు చూసిన ఉద్యమ స్ఫూర్తికి మరోసారి తెలంగాణ జాగృతి ఏదైనా సాధారణంగా రెండు మనస్సుతో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నది కవిత గారు కవితక్క గారు ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి ఆడబిడ్డలందరినీ ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మాట్లాడి మనందరినీ ఉద్దేశించి కవితక గారు ఇప్పుడు రెండు నిమిషాలు మాట్లాడుతూ జై తెలంగాణ జై తెలంగాణ శ్రీరాంపూర్ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు ఇంత వానవడ్డ కూడా ఇంతమంది ఆడుకోవడానికి వచ్చిరంటే నిజంగా జోహార్ మీ అందరి స్పిరిట్ కి జై తెలంగాణ జై తెలంగాణ మరి పట్టుచీరలన్నీ జర బురుదు అవుతాయి ఓకేనా ఆడుడానా నో కాంప్రమైజా థ్యాంక్ యూ ముందుగా మా ఆడబిడ్డలకు పొద్దున్న నుండి ఇప్పటి వరకు ప్రతి ఇంట్లో అక్కడ రౌండ్ లో పెట్టుకున్నాం ఆడుకునే దగ్గర ఓకే పెట్టుకుండ సైడ్ అందరు చుట్టూ ఉన్నారని ఆలోచిస్తున్నారు పొద్దున్న నుండి శ్రీరాంపూర్ లో అనేక మంది తమ ఇళ్లకు మీ ఇంటి ఆడిబిడ్డని ఆహ్వానించినట్టు ఆహ్వానించి నాతో పాటు బతుకమ్మ చేసుకొని ఆడి పాడి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇంతమందిని కలిసి ఆడుకోవడానికి వచ్చిండ్రు మీ ఓపికకి మీ ప్రేమకి ధన్యవాదాలు మరి మీ అందరికీ తెలుసు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కూడా ఏం చేసినాం మనం ఆడవాళ్ళందరం బతుకమ్మ ఎత్తుకొని మీద జై తెలంగాణ అనే ఒక చిన్న ఫ్లాట్ పెట్టుకొని ఆనాడు ఉద్యమంలో పాల్గొన్నాం ప్రతి ఇంటి నుండి ప్రతి ఆడబిడ బతుకమ్మ చేసినా బోనం చేసినా జై తెలంగాణ అని నినాద మానాడించాం అంటే అంత ముఖ్యం బతుకమ్మ అంటే మనకు కానీ అట్లాంటి బతుకమ్మను ఇవాళ తెలంగాణ తల్లి చేతిలో నుండి తీసేసింది మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ నేను ఆలోచించమని కోరుతున్నా తెలంగాణ తల్లిని ఎప్పుడు పెట్టుకున్నాం మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమంలో పెట్టుకున్నాం ఆనాటి నుండి బతుకమ్మ ఉన్నది ఎన్నో వందల ఏళ్ల నుంచి ఎవరు పాలన చేసినా బతుకమ్మ ఉన్నది కొనసాగింది కానీ ఇప్పుడున్న ప్రభుత్వం తెలంగాణ తల్లి వెళ్ళి బతుకమ్మను తీసేసింది తీసేసి ఇప్పుడు ఏమంటురంటే మేము తెలంగాణ తల్లిని ఒప్పుకోము కానీ మనందరం అంట పోయి వాళ్ళు గిన్నె రేపాడు చేస్తారట బతుకమ్మలలో ఆ గిన్నీస్ రికార్డు లో మరి మనందరం పోవాలన్నట నేను ఒకటే మాట్లాడుతున్నా తెలంగాణ తల్లి చేతులకు బతుకమ్మ తీసేసిన వాళ్ళకి బతుకమ్మ గురించి మాట్లాడేటటువంటి నైతిక అర్హత లేదు ఆ విషయాన్ని మీ అందరూ గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను మళ్ళొక్క మాట ఇది సింగరేణి గడ్డ బరువైతుందా ఇక్కడ పెట్టండి ఇక్కడ పెట్టండి అందుకో అందుకో ఇది సింగరేణి గడ్డ ప్రతి కుటుంబంలో దొగ్గుబాయిలో ఒక బిడ్డ ఉంటాడు వాళ్ళ కష్టాలు మీకు తెలిసి ఉంటాయి మరి నిన్ననే బోనస్ అని చెప్పింది ప్రభుత్వం ఎంత మోసం చేసింది గమనించినా మొత్తం టోటల్ గా లాభాల ముప్పై నాలుగు శాతం ఇవ్వాలి మనకు కానీ అందులో ఒక అరవై శాతం పైసలు పక్కకు పెట్టి మిగతా వాటిలలో మనకు బోనస్ అనిచ్చింది అంటే ఏం జరిగింది ప్రతి సింగరేణి కార్మికుడి ఇంట్లో కనీసం ఒక లక్ష రూపాయలు నష్టం జరిగింది మీకు మీకు ఇవాళ వచ్చే బోనస్ ప్రభుత్వం చెప్పేది లక్ష తొంభై వేలని చెప్తున్నారు కానీ ఇంకొక లక్ష రూపాయలు ఎక్కువ రావాలి అది ఇవ్వకుండా ఎగ్గొట్టినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇక ఇదే శ్రీరాంపుల్ మీకు తెలుసు దాదాపుగా రెండు మైన్లు బంద్ అయిపోయినాయి మొత్తానికే ఇంకొక మైన్ బంద్ అయ్యే పరిస్థితి ఉంది కానీ ఇంతవరకు కూడా కొత్త మైన్ అనేటటువంటిది ఓపెన్ చేస్తలేరు మీ అందరి సాక్షిగా ఆడబిడ్డల సాక్షిగా నేను ఒకటే అడుగుతున్నా వేలాది ఉద్యోగాలు వస్తాయి కొత్త మైండ్లు ఓపెన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా మరి ఇంకా అనేక విషయాలు ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు కానీ వాన ఇప్పుడే గ్యాప్ ఇచ్చింది మనందరికీ ఆడుకునే అవకాశం ఇచ్చింది కాబట్టి అందరం మంచిగా బతుకమ్మ అందరం మంచిగా బతక వాడుకున్నాం ఈ అక్కంటుంది మా కొడుకులు బిడ్డలు డ్యూటీలకెక్కకుండా ఉన్నారంటే అందుకోసమే అంటున్నా చేయాల్సిన పని చేస్తలేరు ఇవ్వాల్సిన లాభాలలో వాటా ఇస్తలేరు మరి ఇవన్నీ కూడా గమనించుకోండి నాకంటే ఎక్కువ మీకే తెలుసు ముఖ్యంగా మా ఆడబిడ్డలకు ఇంతమందికి చెప్తే మొత్తం శ్రీరాంపురంలో లొల్లి లేచినట్టే అని నాకు తెలుసు మరి ముచ్చట అందరికీ ఒకరినికొకరికి చెప్పుని ఖచ్చితంగా బతుకమ్మ గౌరవాన్ని కాపాడాలంటే ఇట్లనే మనం ఇంకా పండగ చేసుకున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ అక్కడ ఉన్న వాళ్ళు తెలంగాణ వాళ్ళు కాదా తెలంగాణలోనా జై తెలంగాణ జై తెలంగాణ ఆడుకుందామా బతుకమ్మ పక్కానా ఎవరు రౌండ్ వాళ్ళు కడతారా మీద వాడు లేదు కదా సెల్ఫీలు అడుగు లేదు కదా అంతేనా థ్యాంక్ యూ జై తెలంగాణ సెల్ఫీ కావాల్సిందేనా థ్యాంక్ యూ జై సింగరేణి జై సింగరేణి జై తెలంగాణ అందరూ కూడా దయచేసి పాటలు మాత్రమే నడుస్తాయి ఒక హెచ్ఎంఎస్ జాగృతి ఆధ్వర్యంలో ఈ బతుకమ్మ పండుగ చేసుకుంటున్నాం మరి హెచ్ఎంఎస్ జనరల్ సెక్రటరీ గారు గౌరవనీయులు రియాజుద్దీన్ గారు మాట్లాడతారు అంత లోపల మనం అన్ని రౌండ్స్ చేసుకున్నాం అన్న మనకు రెండు మాటలు చెప్తారు ఒక రౌండ్ చేసుకుందాం మనం థ్యాంక్ యూ సాయంత్రం ఆడబిడ్ ఆమె ఇంటి ముందుకు వచ్చింది ఆడబిడ్డని ఏకాకి చేసే నాటకం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు ప్రయత్నాలు చేస్తున్నారు మొన్న ఆడబిడ్డ అడుగు పెట్టిన తర్వాత డిపెండెంట్ ఉద్యోగాల ఆఫీసు సిఎన్ఎండి గారి దగ్గర పోదామని చెప్పినాం కవిత గారిని తీసుకుపోవడం జరిగింది అది డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కొనసాగిస్తావో మీ ఆఫీస్ ముట్టడించాలా అని హెచ్చరించడం జరిగింది కనుక బతుకమ్మను ప్రపంచ వ్యాప్తంగా తెలియపరిచిన ఆడపిడ కవిత గారు వీరికి శ్రీరాంపూర్ ప్రజలందరూ ఆడపల్సలందరూ స్వాగతించినందుకు వారందరికీ ధన్యవాదాలు విధంగా మగ కార్మికులందరూ కూడా కొద్దిగా లేడీస్ ను లేడీస్ అవకాశం ఇవ్వాలి మీరందరూ కొద్దికి వస్తే బాగుంటుందని ఫ్యూచర్ లో ఈ రోజు ఎట్లా ఉందో దీనికంటే ఎక్కువ విధంగా సింగరణలు బొగ్గబాయిలు తీసుకొచ్చి ఉద్యోగాలు తీసుకొచ్చే ప్రయత్నం కవిత ద్వారా హెచ్ఎంఎస్ చేస్తున్నారని మీకు నియపరుస్తున్నారు దయచేసి మగవాళ్ళందరూ కూడా ఒకది వస్తే బాగుంటుంది మహిళలకు అవకాశం ఉంటే వాళ్ళు ఆడుకుంటారు పాడుకుంటారు వాళ్ళకు రక్షణ కవచంగా మగవాళ్ళందరం చుట్టూరు ఉంటే బాగుంటుందని నా మనవి పాట పాట పెట్ట కాంగ్రెస్ పాట పెట్టండి బతుకమ్మ పాట పెట్టండి దయచేసి దయచేసి బతుకమ్మ పాటలు మాత్రమే పెట్టండి ఇక మల్లిరా చిత్తుల బొమ్మ కుని ముద్దుల గుమ్మ చూడు చిత్తుల బొమ్మ కుని ముద్దుల గుమ్మ అంగారు బొమ్మ దొరికినా మో ఈ వాడలోనా అంగారు బొమ్మ దొరికినా మో ఈ వాడలోనా చూడు చిత్తుల బొమ్మ కుని

姑娘呀。 i'm on And I like.